hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా మార్నింగ్ పూజ అయితే చేసుకుని ఇంక ఇలా బయటకు వస్తున్నానండి. ఈరోజు ఇంకా వంట ఏదైనా స్పెషల్ చేసుకుందామని అనుకుంటే అరటికాయలు అయితే ఉన్నాయి. కొంచెం అలసందలు అనుకుంటాం కదా, అవి కూడా రాత్రి నానపెట్టుకుని ఉంచుకున్నానండి. ఇంకా పూజ అవగానే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకుందాం అనుకుంటూ ఇంక ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు రెండు వంటలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ అన్నం అది కొంచెం పెట్టేసుకున్నాను. మనకు పూజ చేసుకునే ముందు కొన్ని అమర్చుకుంటూ ఉంటాం కదా, అలా ఇలా అమర్చుకొని ఇంకా పూజ అయితే కానిచ్చేసుకుని ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. అరటికాయలు అన్నాను కదా, అది ఇలా కోసుకుని పెట్టుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు రెండు కూరలకి సరిపోయినట్టు కోసుకుని పెట్టుకున్నానండి. దానికి ఏదైతే కావాలి, ఏం చేయాలి అన్నది ఇప్పుడు మీకు చేస్తూ చూపిస్తాను. ఈ అరటికాయ ఫ్రై చాలా టేస్టీగా చాలా వెరైటీగా ఉంటుంది. అలసందలు అన్నాను కదండి, ఈలోగా కుక్కర్ అయితే వచ్చింది, అది కూడా ఇలా ఉడకపెట్టేసుకున్నాను. ఇవి రాత్రే, అంటే ఇది ఎండువి, రాత్రే నానపెట్టుకొని పొద్దున్న ఇలా మెత్తగా మనం ఉడకపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూరలకి సరిపోయినట్టు నేనైతే ఉల్లిపాయలు అది ముందే కోసుకుని పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే అరటికాయ ఎప్పుడు చేద్దాం అనుకుని ఇంకా పొయ్యి అయితే వెలిగించుకొని మూకుడైతే పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నార్మల్గా అరటికాయ ఏప్పుడు అనగానే మనం ఏగించేసుకుని కారం జల్లేసుకుంటూ ఉంటాము. అలా కాకుండా అదే ఉప్పు కారం అది జల్లుకుంటాం. అలా కాకుండా ఇప్పుడు చూసారు కదా, కొంచెం దాల్చిన చెక్క, శనగపప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, సోంపు, కొంచెం మినప్పప్పు ఇలా తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మనం ఏగించుకోవాలి. అది ఎప్పుడు ఏగించుకొని పౌడర్ చేసుకుని ఎప్పుడు యాడ్ చేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడైతే ముందు అరటికాయలకి నేను కొంచెం ఉల్లిపాయలు అది తీసుకున్నాను అన్నాను కదా, అవి కూడా మనం ఇందులో వేసుకుని ఎలా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం ఆవాలు, ఇలా పోపు సామాన్లు అంటే మనం ఎక్కువ ఆవాలు మనం అందులోనే వేసేసుకుంటున్నాం కదండి, కొంత కొంత జీలకర్ర అది వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మనం కొంచెం పోపు వేయగానే మనం రెడీ చేసుకున్న అరటికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. నేను చూసారు కదా ఉల్లిపాయలు మర్చిపోయాను. సరే ఇంకా ఉల్లిపాయలు మర్చిపోయాను ఉద్దేశంతో నెక్స్ట్ అయితే వేగించుకుని వేసేసుకుందామని ఇంకా ఫస్ట్ అయితే ఎలాగో వేసేసాను కదా అరటికాయ ముక్కలు, అందుకని అన్నీ వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే అరటికాయలు మనకి మగ్గడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకుని కొంచెం మెత్తగా మగ్గించేసుకుంటే తర్వాత మనం ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఫ్రై చేసుకుని ఏం యాడ్ చేసుకోవాలి ఇప్పుడు నేను ఒక్కొక్కటి చేస్తూ చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే నేను అరటికాయలు ఎలాగ మగ్గించేసుకోవడానికి కొంచెం ఉప్పు వేసుకొని పోపు సామాన్లు వేసుకొని పెట్టేసుకున్నాను. నార్మల్గా ఇందులోనే ఉల్లిపాయలు వేగించేసుకుని కూడా అరటికాయలు వేగించేసుకోవచ్చు. నేను మర్చిపోయాను అన్నాను కదండి, అందుకని ఫస్ట్ అయితే అరటికాయలు మగ్గించేసుకుని తర్వాత ఉల్లిపాయలు వేగించేసుకుని కలిపేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇలా వేసేసుకుంటున్నాను.
ఇంకా దీన్ని కొంచెం మూత పెట్టుకొని మగ్గించేసుకోవడమేనండి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు అన్నాను కదా, దానికోసం ఒక చిన్న ఇదైతే తీసుకున్నాను తాలింపు వేగించుకోవడానికి. ఒక బిర్యానీ ఆకు ఉల్లిపాయలు వేసుకోవడం మర్చిపోయానండి. దానికోసం ఇంకా మళ్ళీ వేరే ప్యాన్లో ఇలా పెట్టుకుంటున్నాను. ఈ చిన్న మూకుడు ఇండస్ వ్యాలీ మూకుడుతో పాటు గిఫ్ట్ వచ్చింది కదా, చిన్నది తాలింపుల కోసం వేసుకున్నది. పట్టుకోవడానికి వీలుగా చిన్న చిన్నవి ఏదైనా వేగించేసుకోవచ్చు అప్పటికప్పుడు ఏదైనా సరే, చారు తాలింపులైనా ఏదైనా సరే ఇది వీలుగా ఉంటుందండి. ఒక బిర్యానీ ఆకును ఉల్లిపాయలేనండి, ఇంక మర్చిపోయాను కదా అందులో, అందుకని ఇంక ఇలా వేరేగా వేగించేసుకొని కలిపేసుకుందామని ఉద్దేశంతో ఇంక ఇందులో వేసేసుకొని వేగించేసుకుంటున్నానండి. ఒక్కొక్కసారి ఇలాగే అవుతూ ఉంటుందండి. ఎందుకంటే రెండు రకాలు చేద్దాం అనుకుంటున్నాను, ఎందులో ఏది వేయాలో మనకు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. ఈ పనిలో ఉండగా నాలుగు పనులండి, నాలుగు సార్లు తలుపులు ఎవరో ఒకళ్ళు మేము వచ్చామని మేము వచ్చామని దేనికోసం పాలని ఒకసారి కూరలని ఒకసారి వస్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు. ఆ హడావిడిలో ఒకటి అయిపోయి ఒకటి వేసేస్తూ ఉంటాం కదా, అలా ఇవాళ జరిగిందండి ఇన్సిడెంట్. ఇందులో నేను కొంచెం ఉల్లిపాయలు ఏక వేగించేసుకొని కలిపేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకా మనం ఏం చేయలేం కదండి, గుర్తున్నంత వరకు చేస్తాము. ఎప్పుడైనా పొరపాటు ఎవరికైనా వస్తుందని అనుకుంటూ ఉంటాను. మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరిగిందా అన్నది డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఉల్లిపాయలు అయితే ఒక పక్క దీనికోసం అంటే అరటికాయ ఏపుడు కోసం ఉల్లిపాయలు అయితే ఒకసారి వేగించేసుకుంటున్నానండి. ఇలాగా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. మనం ఎందులో అయినా సరే ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతుంది. ఏ కూరలో అయినా సరే పసుపు వేసుకుంటే దోషం ఉండదు అంటూ ఉంటారు కదా. అలాగే ఉల్లిపాయలతో పాటు ఇంకా పసుపు కూడా వేసుకుని ఇంకా అరటికాయ ముక్కలతో కలిపేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంక ఈ టైప్ ఇలా వేగించేసుకుంటున్నాను. నేను అలసందల కర్రీ కూడా చెప్తాను అన్నాను కదా, అది కూడా మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఇవాళ నేను చేసుకున్న ఈ రెండు కర్రీలు మీకు షేర్ చేస్తాను. ఇది చాలా వెరైటీగా ఉంటుందండి. నార్మల్గా మనం అరటికాయ ఫ్రై చేసుకున్న దానికన్నా ఇది టేస్ట్ నెక్స్ట్ లెవెలే చెప్పుకోవాలి. ఇంకా చూసారు కదా, ఒక పక్క పాలైతే వచ్చాయి, ఒక పక్క అరటికాయలు మగ్గుతున్నాయి, దాంట్లో ఇది కలిపేసుకున్నాను. ఇంకా దీన్ని అరటికాయ మగ్గనిచ్చినంత వరకు, అరటికాయ మెత్తపడినంత వరకు కూడాను మనం ఇలా ఉంచేసుకోవాలి. కొంచెం మనం అరటికాయల్లో వాటర్ అది కొంచెం స్క్వీజ్ అవుట్ అయినంత వరకు కూడాను అరటికాయలు బాగా మెత్తగా అయితే ఎవరైనా తిన్నా కూడా బాగుంటుంది, అంటే పచ్చివాసన ఉండకుండా ఉంటుందండి. ఇప్పుడు నేను తీసుకున్న బిర్యానీ ఆకు ఉల్లిపాయలు కూడా మొత్తం అరటికాయలు ఇలా కలిపేసుకున్నాను వేగించుకున్నది. ఇంకా అలసందల కర్రీ కూడా చెప్తానన్నాను కదా, ఒక పక్క అరటికాయలు మగ్గే లోపల కూడా అలసందల కర్రీకి ఇంకా తాలింపు వేసుకుందామని చెప్పేసి ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ మనం మళ్ళీ మూత పెట్టేసుకుంటూ కలుపుతూ ఉంటే మళ్ళీ దీనికోసం నేను తీసి పెట్టుకున్నాను కదండి. నేను మిరియాలు కొంచెం దాల్చిన చెక్క అన్నీ పెట్టుకున్నాను కదా, ఎండుమిరపకాయలు అన్నీ కూడాను, అవి కూడా ఇప్పుడు వేపేసుకుని పౌడర్ చేయడం కోసం నేను మూకుడు పెట్టుకున్నాను. ఎందుకంటే అవి మనం వేగించేసుకొని చెప్పాను కదా, దాల్చిన చెక్క, మిరియాలు, కొంచెం సోంపు, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు అన్నీ కూడా ఇంక ఇలా వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అన్నీ కూడా చూసారు కదా, దాల్చిన చెక్క ఒక ఇంచు చెక్కలాగా ఇది మనం పౌడర్ చేసుకోవడానికి ముందు వేగించుకుంటున్నానండి. అంటే నార్మల్గా మనం కారం కలుపుకోకుండా, అంటే ఏగిపోయాక ఫ్రైలో కారం ఉట్టిదే వేసేసుకోకుండా ఇది ప్రిపేర్ చేసుకుని ఈ పౌడర్ మనం చల్లుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం ఇంక ఇంక వేగించుకుంటున్నానండి. ఇది ఇది తెలుసు కదండి, డ్రై రోస్టే. మనం ఏ నూనె నెయ్యి ఏమి వేయకుండా పొడిగా మొత్తం మొత్తం మిరియాలు ఇవన్నీ కూడా నాకు వేగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇంక ఏగిన దాంట్లో కడిగి పెట్టుకున్న కరివేపాకు కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి. ఒక గుప్పెడు కరివేపాకు, దాన్ని కూడా మనం బాగా ఏగించేసుకోవాలి. ఇంచుమించు కరివేపాకు రైస్కి మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో దాంట్లోనే కొంచెం క్వాంటిటీ తీసుకుని దీంట్లో కలుపుకోవడానికి సూపర్గా ఉంటుందండి. ఇలాగే ఎక్కువ ఎక్కువ మనం తీసుకుని రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కరివేపాకు రైస్ అంటారు. ఇలా ప్రతి దాంట్లోనూ మనకు కరివేపాకు వేసుకుంటే మనకు మంచిదండి. ఇలా పొడి చేసుకుని కూడా ఎక్కువే చేసి పెట్టుకుంటే మనం ఏ కర్రీలో కావాలంటే ఆ కర్రీలో అప్పటికప్పుడు మనం ఇది జల్లేసుకుంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ అది బాగుంటుందండి. ఇప్పుడు చూసారు కదా, కరివేపాకు కూడా బాగా ఇలా ఏగిపోయాక దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని చల్లార్చుకున్నాక పొడి చేసుకోవాలి. దానికోసం ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నానండి. చూసారు కదా, కరివేపాకు మిరపకాయలు అన్నీ కూడా నాకు ఏగిపోయి ఇంకా నేను మళ్ళీ పొయ్యి అయితే వెలిగించేసుకొని కొంచెం ప్యాన్ పెట్టేసుకొని, చెప్పాను కదా అలసందల కర్రీ కూడా చేద్దామని ఉద్దేశంతో ఇంకా కొంచెం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. దాన్ని తాలింపు వేసుకుని మనం గ్రేవీలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. ఇప్పుడు చూసారు కదా, ఒక రెండు బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సోంపు వేసుకున్నానండి ఇందులో. ఇదిగోండి సోంపు అయితే ఇలాగ వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం మసాలా, ఒక దాల్చిన చెక్క, అలా ఒక దీనిలాగా కొంచెం లైట్ స్పైసెస్తో, ఇదిగోండి స్టార్ పువ్వు, ఇలా లైట్ స్పైసులతో దీన్ని అలసందల కర్రీ అంటే మనకి మామూలుగా ఇగుర్లు అవి ఎలా చేసుకుంటామో దానికే కొంచెం మసాలా టచ్ ఇస్తూ ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ దీనికోసం కూడా ఉల్లిపాయలు ఆల్రెడీ కోసుకొని పెట్టుకున్నాను కదా. అరటికాయ ఫ్రైలో కొంచెం యాడ్ చేశాను, దీంట్లో కొంచెం వేసుకోవడానికి ఇలా పెట్టుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలు అవి వేగడానికి ఇలాగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఇగురు అనేసరికి మనకు ఉల్లిపాయలు ఎక్కువే పడుతూ ఉంటుంది. మనం చేసుకున్న కర్రీని బట్టి అటు ఇటు ఎక్కువే కొంచెం చూసుకొని కొంచెం మన గ్రేవీలాగా కావాలంటే ఎక్కువ తక్కువ చూసి మనం కలుపుకోవచ్చు. ఇలా లైట్గా ఈ దాల్చిన చెక్క స్టార్ పువ్వు వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నానండి ఇప్పుడు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ఉల్లిపాయలు కరివేపాకు అన్ని మసాలా సామాన్లతో పాటు ఒక్కసారి ఇలా వేగించేసుకొని, మసాలా అంటే సామాన్లు అంటే అన్నీ కాదండి, లైట్గా పసుపు వేసుకుంటున్నాను. కొంచెం బిర్యానీ ఆకు, లా చెక్క, ఒక స్టార్ పువ్వు వేసాను, కొంచెం సోంపు వేసాను. ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ రావడం కోసం. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకొని బాగా వేగించేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
ఈ విధంగా మనం చేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గి టేస్ట్ బాగా ఏగడానికి చాలా రుచిగా కుదురుతూ ఉంటుందండి. ముందే ఉప్పు వేసుకోవడం వలన మనం గ్రేవీ అంతా అయిపోయాక అప్పుడు కొంచెం చూసి వాటర్లో కొంచెం మనం సరిపోతే వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఉల్లిపాయలు ఏగుతున్నప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఒక పక్క అరటికాయలు కూడా ఇలా కలుపుకుంటున్నాను. అరటికాయలు కొంచెం ఫ్రై అవుతున్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది. అందులో వాటర్ స్క్వీజ్ అవుట్ అయిపోయి కొంచెం మనకి ఆ రెడ్ కలర్ అంటే ఫామ్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం కొంచెం ఇంకా బాగా ఏగించుకుంటే లోపల ఉన్నది కూడా ఏగిపోయి పచ్చివాసన ఉండకుండా ఉంటుందండి. ఎందుకంటే అరటికాయలో తొందరగా మనం అలా మెత్తగా అయిపోయిన వెంటనే కూడా మనం ఏది యాడ్ చేయకూడదు, అలా వడ్డించకూడదు. కొంచెం మనం ఏగించుకుంటేనే లోపల ఉన్న పచ్చివాసన పోతూ ఉంటుంది. ఒక పక్క అలసందల కర్రీ కూడా అటేపు వేగించేసుకుంటున్నానండి. ఒక పక్క ఇలాగా అరటికాయ ఫ్రై కూడా చూసుకుంటున్నాను ఒక పక్క. ఇగోండి నేను చేసి పెట్టుకున్నాను కదా పొడి, అది నాకు చల్లారిపోయింది, దాని పొడిలాగా పెట్టేసుకున్నాను పక్కన. అరటికాయలు బాగా ఫ్రై అయ్యాక మనం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా కొంచెం అరటికాయ ఫ్రై అవ్వాల్సింది ఉంది, అందుకని ఇలా దాన్ని కొంచెం ఇలా ఉంచేసాను. ఒక పక్క అలసందల కర్రీ ఇలా ఉంది కదండి, దాన్ని ఇలా కొంచెం ఉల్లిపాయలు అవి ఏగినంత వరకు ఇలా ఏగించేసుకొని కొంచెం కారం వేసుకుంటున్నానండి ఇప్పుడు. ఏమండి కారం కూడా ఏ వేసేసుకున్నాను ఇప్పుడు. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసానండి, ఎందుకంటే మనకి కొంచెం కారం ముందే వేసాను, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ కారం అన్నీ ఏగిపోయాక అలసందలు ఇందులో కలిపేసుకున్నాను. ఇప్పుడు కూడా మనం చూసి కలుపుకోవచ్చండి, ఉప్పు తక్కువ ఎక్కువ మనం చూసి కలుపుకోవచ్చు. ఇంకా అలసందల పని అయిపోయింది కదండి, ఇలా మనం చేసేసుకుంటే ఇది ఉడి ఉడకనిచ్చేసి దగ్గర పడినంత వరకు ఉంచేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న ఎండుమిరపకాయలు మిరియాలు అవన్నీ కూడాను చల్లారిపోయాయి కదండి, అవన్నీ నేను పొడి చేసి ఆల్రెడీ పెట్టుకున్నాను. అరటికాయలు ఏగడమే మనం వేసేసుకుంటే ఇంకా పని అయిపోతుందండి, అంతే. మనం నార్మల్ కారం అది వేసుకుంటే ఎంత టేస్ట్ వస్తుందో ఇలా పొడి చేసుకోవడం కూడా మనం ఉంచుకుంటే దీన్ని రైస్ కింద కానీ, రైస్ అంటే మనం అన్నంలో రైస్ కలుపుకోవచ్చు, కరివేపాకు పొడి కింద ఇలా చేసుకోవచ్చు, ఇలా అరటికాయ ఫ్రైలో చేసుకోవచ్చు, బంగాళదుంపల్లో చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఫ్లేవర్గా అంటే మనకి మసాలా ఫ్లేవర్ కావాలంటే చేసుకోవచ్చు. అది రెడీగా చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడానికి కర్రీల్లోనూ దీంట్లోనూ రైస్లోనూ వాడుకోవడానికి బాగుంటుంది. ఇంతకుముందు నేను కరివేపాకు రైస్ చేశాను కదా, అలాంటి రైస్ కూడా ఇలా చేసి పెట్టుకుంటే అన్నం ఉడకపెట్టుకోవడమే ఇలా కలిపేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అరటికాయలు బాగా ఫ్రై అయిపోయింది, మొత్తం నేను చేసి పెట్టుకున్న పౌడర్ అంతా ఇలా జల్లేసుకుంటున్నాను. ఇంకా మనం కారం వేయవలసిన అవసరం లేదు, ఆల్రెడీ అందులో మిరపకాయల కారమే దీనికి సరిపోతూ ఉంటుంది. ఇగో చూసారు కదా, మొత్తం పొడి చేసుకొని పెట్టుకున్నది మనం వేగించుకోవడం వలన తొందరగా మెత్తని ఫైన్ పౌడర్ లాగా అయిపోతూ ఉంటుంది. అరటికాయలు ఇలా ఫ్రై అవ్వడమే మనకి ఇలా వేసేసుకోవచ్చు.
ఫ్రైలు ఎప్పుడైనా ఇలా దలసరి మూకుడులో చేసుకుంటే మనకు మాడకుండా వస్తుందండి, బాగా వస్తాయి. ఫ్రైలు మాత్రం నార్మల్గా చ పల్చగా ఉంటే మూకుళ్ళు అవిను మనకి తొందరగా కింద అడుగంటిపోవడం, మళ్ళీ రాపోవడం, అరటికాయలు అందులోనూ ఒక అంతటికి తెమలని పనే అనుకుంటూ ఉంటాను. ఇలా ఫ్రై అయినా, సేవదుంపలు ఫ్రై అయినా, బంగాళదుంపలు ఫ్రై అయినా, అరటికాయ అయినా సరే చాలా మెత్తగా అయిపోతూ ఉంటుంది, లేకపోతే ముద్దగా అయిపోతూ ఉంటుంది. ఇలా దలసరి మూకుల్లోనూ కొంచెం మనం వేయవలసినవి అన్నీ ఆయిల్ ఇది అన్నీ కూడా వేసి సరిగ్గా మనం మగ్గితే మాత్రం ఫ్రైలు మాత్రం టేస్ట్ బాగుంటాయండి అలా చేసుకుంటే. ఇప్పుడు ఈ మూకుడు నాకు కంఫర్టబుల్గా అనిపిస్తుంది ఫ్రైకి దానికి. చూసారు కదా, ఇంకా జల్లేసుకుంటే ఫైనల్ టచ్ అయిపోయింది. ఒక పక్క కూర కూడా ఉడికిపోతుంది, మొత్తం కూడా ఇలా రెడీ అయిపోయిందండి. ఇవాళ రెండు కర్రీలు అయితే ఇలా అయిపోయింది. చాలా సూపర్గా వచ్చిందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చేసుకుని డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నదని మెన్షన్ చేసి చెప్పండి. ఇప్పుడు ఇంకొక పక్క అలసందల కర్రీ కూడా ఉడికిపోతుంది, అది దగ్గర పడడమే అయిపోయినట్టే. ఒక్కొక్కసారి ఇలాగేనండి అనుకోకుండా కొన్ని కూరలు కుదురుతూ ఉంటాయి. ఒకసారి అనుకున్నది చేసుకోలేకపోతాము, ఒకసారి అనుకున్నది రెండు అవుతూ ఉంటాయి. అలాగే ఈరోజు మాకు కొంచెం అలసందలు ఉండిపోయినా అది చేస్తానండి. ఇలా అరటికాయ ఫ్రై, నార్మల్గా పులుసు ఫ్రై అలా చేసుకుంటూ ఉంటాం కదా, కాకపోతే ఈరోజు ఇగురు ఫ్రై ఇలా చేసుకున్నాము. మరి ఎలా ఉన్నాయి అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా నాకైతే రెడీ అయిపోయింది, మొత్తం సర్వింగ్ ప్లేట్లోకి అయితే ఇంకా తీసేసుకుంటున్నాను. అరటికాయ ఫ్రై చాలా సూపర్గా చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా వచ్చింది ఎలా ఉన్నది అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నిజంగా సూపర్గా ఉందండి కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.